హాయ్ అండి, ఎస్విఆర్ MANUFACTURING unit లోనండి ఈ సారీ అయితే ఫర్నిషింగ్ ఐటమ్స్ లో COMBO OFFERS అయితే ఇస్తున్నారండి ఈ మంత్ ఎండింగ్ వరకు అయితే. సో 55,000 నుండే ఈ ఫర్నిషింగ్ ఐటమ్స్ అన్ని కూడా మనకి 31,000 రూపీస్ కి అయితే ఇస్తున్నారండి. ఇప్పుడు మనకి ఈ కాంబోలో అయితే 5x6 కాటు, అలాగే మ్యాట్రసెస్, 2 పిల్లోస్, అలాగే మనకి డ్రెస్సింగ్ టేబుల్, టీపాయ్ కూడా బలాషా టేకుడుతో చేసిన టీపాయ్, 3 సీటర్ సోఫా అండి. మనకి ఈ 6 ఐటమ్స్ కూడా ఓన్లీ 31,000 రూపీస్ కి ఆఫర్ ఇస్తున్నారు. ఓన్లీ ఈ అక్టోబర్ 31 వరకు మాత్రమేనండి. సో అస్సలు మిస్ అవ్వద్దు. ఎస్విఆర్ ఫర్నిచర్ ఇండస్ట్రీలో ఇవే కాదండి, మీకు కార్డ్స్ కావాలన్నా, బెడ్స్ కావాలన్నా, divan cots, dressing tables, dining tables, sofa sets, 5 seaters, 6 seaters, 7 seaters, dining tables కావాలన్నా, ఏ ఐటమ్ కావాలన్నా కూడా మీరు ఆర్డర్ ఇచ్చి కూడా చేయించుకోవచ్చు అండి. ఆల్ ఓవర్ ఇండియా కూడా డోర్ డెలివరీ సర్వీస్ కూడా ఉందండి మనకైతే. సో MANUFACTURING unit లోనే రెడీ అవుతాయి కాబట్టి కంప్లీట్ గా సో అన్ని కూడా చాలా క్వాలిటీగా ఉంటాయండి. బలాషా టేక్ వుడ్ తో చేస్తారు. ఫోమ్ కూడా మనకి బ్రాండెడ్ క్వాలిటీస్ యూజ్ చేస్తారండి. ఇప్పుడు మనం ఇచ్చిన కాంబో మాత్రం ఈ అక్టోబర్ 31 వరకేనండి. 5x6 cot, bed, mattresses, 2 pillows, dressing table, teapoy, 3 seater sofa అండి. అస్సలు మిస్ అవ్వద్దు. ఇంకెందుకు ఆలస్యం, వాళ్ళ పేజ్ ని కూడా కొలాబ్ చేశాను. మోర్ అప్డేట్స్ కోసం ఫాలో అవ్వండి. ఎస్విఆర్ ఫర్నిచర్ ఇండస్ట్రీకి విజిట్ చేయండి. స్క్రీన్ పైన అడ్రస్ ఇచ్చేసాను క్లియర్ గా. బాయ్ అండి.